Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే అయితే ఈరోజు దిగుమతి తగ్గింది. ఇప్పటి వరకు అయితే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే దిగుమతి తగ్గింది, ధరల్లో వేగం అయితే పెరిగింది. ఇక ఈరోజు ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు ఉన్నా కూడా ఈరోజు నూరు, నూట పది, నూట ఇరవై ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఏమన్నా ఉంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one sixty rupees and second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పడడం జరిగింది. One sixty rupees to two ten rupees first quality. ఇక ఈరోజు ములకలచెరువు కేజీఎన్ మండీలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Two forty rupees Mulakalacheruvu top rate. ఇంకా ఆక్షన్ అయితే చాలా వరకు మిగిలి ఉంది. ఇంకా దిగుమతులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వరకు అయితే దిగుమతి తగ్గింది, ధర అయితే ఒక నలభై వరకు అయితే ధర పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.